హలో అందరికీ, welcome back to my YouTube channel American Dreams. ఈ ఒక్క రసం ఇంట్లో పెట్టుకుంటే చాలు, అన్నం మొత్తం తినేస్తారు, ఏ కూర అక్కర్లేదు, టేస్ట్ అయితే అంత బాగుంటుంది. ముందుగా వేడి వాటర్లో అయితే టొమాటో అండ్ చింతపండు నానబెట్టుకోవాలి.
రసానికి స్పెషల్ టేస్ట్ని ఇచ్చేదైతే ఈ మసాలా ముద్ద. దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక టీ స్పూన్ వరకు మిరియాలు, రెండు టీ స్పూన్ల వరకు జీలకర్ర, ఒక టీ స్పూన్ వరకు ధనియాలు, హాఫ్ టీ స్పూన్ వరకు మెంతులు.
తర్వాత ఏడు నుంచి ఎనిమిది వరకు వెల్లుల్లిపాయలు అయితే తీసుకోవాలి. కారానికి తగినంత ఐదు నుంచి ఆరు వరకు ఎండుమిర్చి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
తర్వాత రసాన్ని పోపు పెట్టుకోవాలి. పోపు పెట్టుకోవడానికి ఆయిల్ హీట్ అయ్యాక రెండు నుంచి మూడు వరకు ఎండు మిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై అయ్యాక మనం మసాలా ముద్ద రెడీ చేసుకున్నాం కదా, దాన్ని కూడా ఫ్రై చేసుకోవాలి.
మనం ముందుగా వేడి వాటర్లో నానబెట్టుకున్న చింతపండు టొమాటో రసాన్ని కూడా తీసుకొని ఫ్రై అయిన పోపులో అయితే వేసుకోవాలి.
తర్వాత రుచి తగినంత ఉప్పు, పసుపు కూడా వేసుకోవాలి. కారం అయితే ఆల్రెడీ ఎండుమిరపకాయలు వేసాం కదా, మళ్ళీ వేసుకునే అవసరం అయితే లేదు.
తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకోవాలి. రసాన్ని చాలాసేపు బాయిల్ చేసుకోవాలి. బాగా మరిగినట్టయితే టేస్ట్ బాగా వస్తుంది.
ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు మరిగితే చాలు, టేస్ట్ అయితే అదిరిపోతుంది. లాస్ట్లో ఇక్కడ నేను రసం పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాను మరింత టేస్ట్ కోసం. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.